మహాత్మా గాంధీ జయంతి శుభ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటా సత్యమన్న గారు కూడా ఇక్కడ రావడం జరిగింది వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కదిరి పట్టణంలో సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు కార్యకర్తలకు మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రధానంగా ఏమంటే ఏఈసి మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు సోదనీయమ్మ సారీ శరిమిలమ్మ పిలుపు మేరకు ఈరోజు గాంధీ గారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపైన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని రెచ్చగొడుతూ పది పది సంవత్సరాల పాలనలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది లేదు కాబట్టి వాటిపైన కూడా ఒక మహాత్మా గాంధీ గారికి వినతపత్రం అందజేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు ఇంకా మాట్లాడవలసి ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడతారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రత్యేకంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటా సత్యం గారికి మీడియా మిత్రులకి నా మంచి ధన్యవాదాలు నాలుగు దినాల నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదవి పది చేపట్టినప్పటి నుంచి నాలుగు దినాల నుంచి నాకు పూర్తి చాలా విపరీతమైన జ్వరం వచ్చింది నూట ముప్పై నుంచి నూట నలభై వరకు బీపీ ఉంది నూట రెండు డిగ్రీలు జ్వరం ఉంది అయినప్పటికీ కూడా మా సత్యం సార్ చింత ఫోన్ చేసేందుకు నేను వచ్చినాను నేను ముఖ్యంగా తెలియజేసుకోవడం అంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి తోడేసుకొని ఒక లడ్డు విషయం తప్పితే వేరే విషయం ఏదీ మాట్లాడడం లేదు అయ్యా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఫ్రీ బస్సు లాంటివి గ్యాస్ సిలిండర్ అంటే రైతులకి రుణమాఫీ ఏంటివి ఏం చేసినారయ్యా మీరు మీరు ఏదన్నా అని చెప్పి నిరూపించుకుంటే నేను నా టోపీ తీసేసి నడి రోడ్లో గాంధీ మహాత్మా విగ్రహం ముందర నా గుండు గీ అని చెప్పి నేను విమర్శించుకుంటాను ఓకే